హాయ్ అండి, welcome to East Hyderabad Real Estate. మీరు చూస్తున్న ఈ property east face one twenty five square yards ground floor construction అండి, జీ ప్లస్ వన్ పర్మిషన్. ఈ ప్రాపర్టీ వచ్చేసి తేజశ్రీ హోమ్స్ హెచ్ఎండిఏ లేఅవుట్ లో కన్స్ట్రక్షన్ అయిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి ప్రతాప్ సింగారంలో లొకేట్ అయి ఉన్నదండి. పీర్జాదిగూడ కమాన్ నుంచి కేవలం పది కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే వరంగల్ హైదరాబాద్ హైవే నుంచి ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందండి. ఘట్కేసర్ ఓఆర్ఆర్ నుంచి టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. హెచ్ఎండిఏ లేఅవుట్ లో కన్స్ట్రక్షన్ అయింది కాబట్టి ఇక్కడ రోడ్స్ అన్ని కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ ఉన్నాయండి. కంప్లీట్ గా విడ్త్ ఉన్న రోడ్స్ అండి ఇదంతా కూడా. సో పదండి, ఒకసారి ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని కూడా మనం ఎలా ఉన్నాయో చూద్దాం. లోపలికి వచ్చాక గేట్ లోపల పోర్టికో చూసినట్లయితే ఈ విధంగా ఉంటుందండి. ఇటు కంప్లీట్ గా స్టెప్స్ విత్ స్టీల్ రైలింగ్ ఇచ్చారండి. అండ్ పోర్టికో కూడా చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారండి. ఈవెన్ ఫాల్ సీలింగ్ మంచి ఎలిగెంట్ కలర్ తో ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. అండ్ ఈ వాల్స్ కి వచ్చేసి కంప్లీట్ గా టైల్స్ అనేది ఇచ్చారండి. అండ్ ఇటువైపు కూడా మనకి ఇటువైపు ఒక గల్లీ కూడా ఇచ్చారండి. అండ్ మీరు ఇక్కడ చూసినట్లయితే ఈవెన్ పిల్లర్ కి కూడా కంప్లీట్ గా టైల్స్ ఇచ్చారండి. సో మీరు కంప్లీట్ గా ఒకసారి పోర్టికో ఏరియా చూడండి. బిల్డర్ గారు ఎక్కడ కూడా క్వాలిటీకి కాంప్రమైజ్ కాకుండా చాలా బ్యూటిఫుల్ గా ఎలిగెంట్ గా కట్టారండి. ఇటువైపు చూసినట్లయితే మనకు ఈ యొక్క మెయిన్ గేట్ ఇలా మనకు కనిపిస్తుంది. అండ్ ఇటు సైడ్ మనకి మెయిన్ డోర్ అండి. చూడండి, మెయిన్ డోర్ కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఇచ్చారో. కంప్లీట్ టేక్ వుడ్ అండి. అండ్ ఈవెన్ ఈ మెయిన్ డోర్ లో మనకి గ్లాస్ లో మంచి డిజైన్ కూడా ఇచ్చారండి. ఇటు అటు రెండు సైడ్ లో మంచి బ్యూటిఫుల్ డిజైన్ ఇచ్చారు. ఇది మెయిన్ డోర్ అండి. ఇలా ఈ డోర్ ఉంటుంది. పదండి, ఒకసారి మనం లోపలికి వెళ్ళి ఇల్లు ఎలా ఉందో చూద్దాం. మనం హాల్లోకి ఎంటర్ కాగానే ఈ విధంగా ఉంటుందండి. చూడండి, మనకి ఫస్ట్ గ్లాన్స్ లోనే ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇదంతా కూడా హాల్ వ్యూ అండి. ఎంత నీట్ గా ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. అండ్ వెంటిలేషన్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా టీవీ కోసం అనేది ఈ విధంగా ఒక మంచి డిజైన్ కూడా ఏర్పాటు చేశారండి. టీవీ పెట్టుకోవడానికి మంచి గ్రానైట్ స్టోన్ తో ఇలా ఇచ్చారు. అండ్ బ్యాక్ సైడ్ లో కూడా మంచి డిజైన్ కూడా ఇచ్చారండి. అండ్ ఈవెన్ ఇటువైపు ఏమైనా షో ఐటమ్స్ పెట్టుకోవడానికి కూడా ఒక సెల్ఫ్ లాగా ఇచ్చారండి. అండ్ బాటమ్ లో కూడా మనకు షో కేస్ మాదిరిగా ఈ యొక్క సెల్ఫ్స్ అనేది యూజ్ అవుతుందండి. వుడ్ వర్క్ చేపించాక చాలా ఎలిగెంట్ లుక్ వస్తుందండి. ఈ విధంగా ఈ యొక్క హాల్ వ్యూ అనేది ఉంటుందండి. ఇదంతా మనం హాల్ వ్యూ ని ఇటువైపు నుంచి చూసినట్లయితే ఈ విధంగా మనకి మెయిన్ డోర్ అనేది ఉంటుందండి. అండ్ ఈవెన్ మీరు ఇటు సైడ్ చూసినట్లయితే మనకి నార్త్ సైడ్ ఒక డోర్ కూడా ఇచ్చారండి. ఈ డోర్ వచ్చేసి మనకి ఇటు గల్లీకి అనేది ఈ డోర్ అనేది ఉంటుందండి. అండ్ ఇటువైపు నుంచి మనకి మెయిన్ గేట్ కూడా కనిపిస్తుందండి. ఇలా ఈ యొక్క డోర్ అనేది ఇచ్చారండి. ఇలా ఈ యొక్క హాల్ వ్యూ అనేది ఉంటుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మళ్ళీ ఒక్కసారి హాల్ చూడండి, చాలా నీట్ గా ఇచ్చారండి.
హాల్ పక్కనే మనకి ఇటువైపు దేవుడి కోసం అనేది మంచి గ్రానైట్ స్టోన్ తో, ఇది యాక్చువల్ గా మార్బుల్ స్టోన్ తో ఇచ్చారండి. ఇదంతా కూడా మార్బుల్ స్టోన్ తో దేవుడి కోసం ఒక మందిరం లాగా ఇచ్చారండి. కూర్చొని మంచిగా మనము పూజ చేసుకునే విధంగా ఈ యొక్క దేవుడి మందిరాన్ని ఏర్పాటు చేశారండి. అండ్ ఇటువైపు మనకి ఓపెన్ కిచెన్ ఇచ్చారు. చూడండి, ఓపెన్ కిచెన్ కూడా ఎంత స్పేషియస్ గా ఉందో, బ్యూటిఫుల్ గా మంచి welcome lights మాదిరిగా ఇక్కడ ఇచ్చేసి అంతా కూడా ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. అండ్ ఈ ప్లాట్ఫామ్ చూసినట్లయితే కంప్లీట్ గా విడ్త్ ఉన్న ప్లాట్ఫామ్ ఇచ్చారండి. త్రీ బర్నర్ స్టవ్ అనేది ఈ ప్లాట్ఫామ్ లో వస్తుందండి. ఇటువైపు మనకు wash basin and two water points ఇచ్చారండి, మంజీరా అండ్ బోర్ వాటర్. అండ్ ఇదంతా కూడా మనకు వెంటిలేషన్ అండి, విండో వస్తుందండి ఇక్కడ. అండ్ ఈవెన్ చిమ్నీ కోసం అని హోల్ కూడా ఏర్పాటు చేశారు. అండ్ ఇటువైపు చూస్తే మీకు కంప్లీట్ గా సెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. అండ్ సెల్ఫ్స్ పైననే ఒక సజ్జ కూడా ఇచ్చారండి. కిచెన్ ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ ఈ సజ్జ మీద కూడా మనకి పెట్టేసుకోవచ్చండి. కిచెన్ ప్లాట్ఫామ్ కింద కూడా చూసినట్లయితే మంచి స్పేస్ అనేది ఇచ్చారండి. ఇదంతా కూడా కిచెన్ ప్లాట్ఫామ్ కింద ఉన్న స్పేస్. సో ఓవరాల్ గా కిచెన్ లో చాలా ఐటమ్స్ అనేది ఇందులో మనము అడ్జస్ట్ చేసుకోవచ్చండి. సో ఓపెన్ కిచెన్ ఇచ్చారు కాబట్టి ఇటువైపు మనకి డైనింగ్ ఏరియా అండి. చూడండి, డైనింగ్ ఏరియా కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఇచ్చారో, మంచి డిజైన్ ఇచ్చారండి, మంచి వెల్వేషన్ ఇచ్చారు. ఇది మనకి మంచి షోకేస్ మాదిరిగా యూజ్ అవుతుంది. అండ్ కంప్లీట్ గా ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చారండి ఇదంతా డైనింగ్ ఏరియాలో. సో డైనింగ్ ఏరియా కాబట్టి మంచి వెంటిలేషన్ ఇచ్చారండి. అండ్ ఇటువైపు డైనింగ్ ఏరియా ఇది ఏమైనా ఐటమ్స్ కూడా ఇందులో పెట్టుకోవడానికి వీళ్ళు ఒకటి ఇలా ఒక డిజైన్ కూడా ఇచ్చారండి. And table top wash basin ఇచ్చారండి. సో మనము డైనింగ్ ఏరియా అండ్ కిచెన్ ని చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది. చూడండి, మంచి open kitchen and dining space అండి. అండ్ డైనింగ్ స్పేస్ నుంచి మనము హాల్ వైపు చూసినట్లయితే ఈ విధంగా ఉంటుందండి. ఇదంతా కూడా హాల్ ఏరియా, ఇలా kitchen, dining and hall area ఉంటుంది. పదండి ఒకసారి మనము బెడ్రూమ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మనం మాస్టర్ బెడ్రూమ్ చూసినట్లయితే చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఇచ్చారో. మాస్టర్ బెడ్రూమ్ ఎక్సలెంట్ గా ఉంది. మంచి బ్యూటిఫుల్ కలర్ ఇచ్చారండి. అండ్ ఈ వాల్ కి కూడా రాయల్ ఎమన్సన్ కలర్ అండి. ఏషియన్ పెయింట్స్ చాలా కాస్ట్లీ ఉంటాయి. అండ్ ఈవెన్ మంచి ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చారండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి మాస్టర్ బెడ్రూమ్. మంచి సెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈవెన్ సజ్జ కూడా ఇచ్చారండి. బీరువా పెట్టుకోవడానికి ఇలా ఒకటి కాన మాదిరిగా కూడా చేశారండి. అండ్ మనం మాస్టర్ బెడ్రూమ్ ని ఇటువైపు నుంచి చూసినట్లయితే ఈ విధంగా మాస్టర్ బెడ్రూమ్ అనేది ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారు మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ లోని మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఈ వాష్రూమ్ వచ్చేసి మనకి వెస్టర్న్ సిట్అవుట్ తో వాష్రూమ్ అనేది వస్తుంది. సో ఈ విధంగా మాస్టర్ బెడ్రూమ్ అనేది ఉంటుందండి. పదండి ఒకసారి మనము చిల్డ్రన్ బెడ్రూమ్ ఎలా ఉందో చూద్దాం. ఇటువైపు వెళ్ళినట్లయితే మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది ఉంటుందండి. చూడండి, చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఇచ్చారో. మంచి ప్రాపర్ ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. మంచి బ్యూటిఫుల్ వాల్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా మంచి బ్యూటిఫుల్ కలర్ ఇచ్చారు. ఇదంతా కూడా fall ceiling and complete ventilation ఇచ్చారు. మనం ఇటువైపు నుంచి చిల్డ్రన్ బెడ్రూమ్ చూసినట్లయితే ఈ విధంగా ఉంటుందండి. ఇదంతా కూడా చిల్డ్రన్ బెడ్రూమ్, మంచి సెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ చాలా ఇంపార్టెంట్ అండి, లోబ్ కూడా ఇచ్చారండి. మన ఇంట్లో అన్వాంటెడ్ సామాన్లు అన్ని కూడా లోబ్ లో అడ్జస్ట్ అయిపోతాయండి. అండ్ ఇటువైపు అటాచ్డ్ వాష్రూమ్, ఇండియన్ స్టైల్లో ఈ యొక్క వాష్రూమ్ అనేది చిల్డ్రన్ బెడ్రూమ్ లో ఇచ్చారండి. సో చిల్డ్రన్ బెడ్రూమ్ ని మనం ఒక్కసారి ఇటు సైడ్ నుంచి చూసినట్లయితే ఈ విధంగా వ్యూ అనేది ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ property one twenty five square yards అండి. గ్రౌండ్ ఫ్లోర్, హెచ్ఎండిఏ లేఅవుట్ లో కన్స్ట్రక్షన్ చేశారు, ఈస్ట్ ఫేస్. ఈ ప్రాపర్టీకి బిల్డర్ గారు కోట్ చేస్తున్న ప్రైస్ కేవలం సిక్స్టీ ఫైవ్ లాక్స్ అండి, నెగోషియబుల్. ఈ ప్రాపర్టీ ప్రతాప్ సింగారం తేజశ్రీ హోమ్స్ హెచ్ఎండిఏ లేఅవుట్ లో కన్స్ట్రక్షన్ చేశారండి. పీర్జాదిగూడ నుంచి ఎగ్జాక్ట్లీ ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది. వరంగల్ హైవే నుంచి ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. అలాగే ఘట్కేసర్ ఓఆర్ఆర్ నుంచి టూ కిలోమీటర్స్ ఉంటుందండి. పైన వస్తున్న నెంబర్ కాల్ చేసి తప్పకుండా ఈ ప్రాపర్టీని మీరు ఒక్కసారి విజిట్ చేయండి. Thank you.